హాయ్ అండి, నమస్కారం. రోజు sankatahara chaturthi vratham ఎలా చేసుకోవాలో మనం తెలుసుకుందాం. మానవుల కష్టాల నుండి గట్టెక్కించడానికి sankatahara chaturthi vratham గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథులలో చవితి తిథి ఒకటి. అయితే ఈ చవితి తిథి అనేది పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది sankatahara chaturthi. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును sankatahara chaturthi లేదా సంకటహర సంకష్టిహర చతుర్థి అని అంటారు. ఈ వ్రతం మానవులలో సంకటములను తొలగించే sankatahara chaturthi వ్రతం మనం అందరం ఆలంబన ఆచరిస్తూ వస్తున్నాం. ఒకవేళ sankatahara chaturthi మంగళవారం కానీ వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశిష్టమైన పర్వదినంగా భావిస్తారు. అంగారక చతుర్థి నాడు sankatahara chaturthi వ్రతం ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోషాలు అనేటివి తొలగిపోతాయి. సంకష్టములన్నీ తొలగి సఫలమైన సమస్యలకు చేకూరుస్తుంది. ప్రతి మాసం కృష్ణ పక్షంలో అనగా పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో వచ్చే చవితి వస్తుంది కదా, ఆ చవితి రోజున ఆ చవితి సమయం ఎప్పుడు ఉంటుందో, సూర్యాస్తమ సమయం ఎప్పుడు ఉంటుందో ఆ రోజు మనం sankatahara chaturthi ఆచరిస్తాం. ఈ sankatahara chaturthi వ్రత పూజ విధానంలో sankatahara chaturthi వ్రతాన్ని మూడు నాలుగు మూడు ఐదు పదకొండు లేదా ఇరవై ఒకటి నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతం చేయాలనుకునేవారు ఆ రోజు పొద్దున్నే పొద్దున్నే లేచి తలస్నానం చేసి ఇల్లు వాకిలిని అన్ని శుభ్రం చేసుకొని ఆ తర్వాత గణపతిని పూజించాలి. అది మనం ముందుగా గణపతికి అనేది ముడుపు కట్టుకోవాలి. ముడుపు అంటే ఎరు ఎరుపు ఎరుపు వస్త్రంలో ఎరుపు వస్త్రంలోని వినాయకునికి ముడుపు కట్టాలన్నమాట. దానిలో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని అందులో మూడు గుప్పిట్ల బియ్యం వేసుకొని, గుప్పిట్ల బియ్యం వేసుకున్న తర్వాత అందులో తమలపాకు రెండు రెండు ఖర్జూర వక్కలు దక్షిణ పెట్టి మన కోరికను దేవుని ముందు ముడుపు కట్టుకొని చెప్పుకోవాలన్నమాట. సంకటనాశన స్తోత్రం మరియు సంకటహర చతుర్థి వ్రత కథను చదవవలెను. ఆ మూతను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పండ్లు స్వామికి నైవేద్యం ఉంచి తరువాత ఇలా ఉదయం పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ సూర్యాస్తమ సమయం పూజ చేసుకోవాలి. ఈ సూర్యాస్త సమయం వరకు పూజ చేసి వినాయకుడిని కడపరాదు. సూర్యుడు అస్తమించిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకునికి దగ్గర ముడుపు ఉంటుంది. ఆ ముడుపు తీసుకొని మనం ముడుపుతోని బియ్యంలో పొంగలి పొంగలి వండి స్వామికి నైవేద్యం చేయాలి. నైవేద్యం స్వామికి వండాలి. తర్వాత మనం పూజ చేసుకోవాలి. అష్టోత్తరాలను, పదకొండు కట్టులు గరికను కట్టుకొని పదకొండు కట్టుల గరికతోని స్వామికి పూజ చేసుకోవాలి. పత్రాలతోని పూజ చేసుకోవాలి. ఎర్ర పుష్పాలతో పూజ చేసుకున్న తర్వాత మనం పూజ అయిపోయినాక తర్వాత మనం చంద్రుడు చంద్రుడు వచ్చాక చంద్రుని చూసి అర్ఘ్యం ఇవ్వాలి. చంద్రుని చూసిన తర్వాత అర్ఘ్యం ఇచ్చినాక తర్వాత మనం ఇచ్చిన తర్వాత సంకటహర చతుర్థి వ్రత కథను మనం వినాలి, లేకపోతే చదువుకోవాలన్నమాట. తర్వాత మనం మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటాం కదా, ఈ ఉపవాసం అని మనం ముగించుకోవాలన్నమాట. ఈరోజు మొత్తం నేలపైన పడుకోవాలి. మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ దీపం ముట్టించుకోవాలన్నమాట మనం. ఓం గణేశాయ నమః. Okay friends, thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.